హలో నమస్తే అండి. ఇవాళ ములక్కాయ కూర వండబోతున్నాను. ములక్కాయలు కోసుకున్నానండి శుభ్రం కడిగి, టమాటాలు శుభ్రం క్లీన్ చేసుకుని కడుక్కుని కూడా సన్నగా ముక్కలు తరిగానండి. పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపులో కరివేపాకు, యాలక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి, తాలింపు గింజలండి, కొబ్బరి పొడి, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం అండి. అల్లం వెల్లుల్లి, సాల్ట్, మగ్గాలండి కాస్త. టమాటాలు వేస్తున్నానండి.
కూర ఉడికి దగ్గర పడిందండి. కొంచెం అరగిద్ద నీళ్లు పోసుకున్నాను, చూపించలేదు వీడియో. ములక్కాయలు ఉడకాలి కదండి. ములక్కాయ కూర తింటే ఆరోగ్యానికి మంచిది అంటారండి. పీచు పదార్థం కదా, ఎంత తింటే అంత మంచిదండి. ఇష్టపడేవాళ్ళు లైక్ చేయండి. ములక్కాయ కర్రీ. కొబ్బరి పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి, గరం మసాలా అండి, పసుపు, ఉప్పు కారాలు చూసుకొని తగినంత వేసుకోండి. కొంచెం ఘాటుగానే ఉండాలండి ములక్కాయ కూరలో, టేస్ట్గా ఉంటుంది, బాగా రుచిగాను టేస్ట్గా ఉంటుంది. కొంచెం మగ్గాలండి ఇంకాస్త. ఇప్పుడే వేసిందండి కారాలు మసాలాలు. పది నిమిషాలు ఉడకాలి కాస్త. అవన్నీ ముక్కల్లో ఎనకాలండి. కూర దగ్గర పడిందండి. స్టవ్ కట్టేస్తున్నాను.
నరాల నొప్పులు ఉండేవాళ్ళు ములక్కాయ కూరలు ఎక్కువ వాడితే చాలా మంచిదండి. నరాల నొప్పులు కూడా తగ్గుతాయి. అంత ఔషధంగా పనిచేస్తాయండి ములక్కాయ కర్రీ. పప్పుచారులు కానీ దేంట్లైనా వేసుకోవచ్చు. ములక్కాయలు దొరికితే మాత్రం ఏదో రూపంగా మనం వండుకొని తినే ఆలోచించుకోవాలండి. ములక్కాయ కర్రీ ఏడేడి రెడీ. చూసినందుకు thanks అండి.